లేదండి, యాక్చువల్గా అంతా పానిక్ సిచ్యువేషన్ మూలన అయ్యిందండి. Just because of panic situation వాళ్ళకి పాసెంజర్స్కి ఏం చేయాలో తెలియక, డ్రైవర్కి ఏం చేయాలో తెలియక ఆ ఇన్సిడెంట్ అయ్యిందండి. యాక్చువల్గా ఇప్పుడు వచ్చిన కొత్త బస్సుల్లో అయితే ఫైర్ ఎక్స్టింగ్విషర్, ఫైర్ అలారం ఉంటుంది. వెంటనే వాటర్ అదంతా వచ్చి the fire ఆపటం అవుతుంది. సో ఇది కేవలం అవేర్నెస్ లేకపోవటం వల్లనే జరిగిన ఇన్సిడెంట్.
యాహ్! అంటే సో పాసెంజర్స్ ఇప్పుడు ఏం చెప్తున్నారు మేడం? వాళ్ళతో మాట్లాడుంటారు కదా!
యా, మాట్లాడానండి.
సో వాళ్ళ ఒపీనియన్ ఏంటి?
వాళ్ళతో మాట్లాడాను. కొంతమంది అటెండర్ చెప్పారంటున్నారు, కొంతమంది మాకు వాళ్ళకి చెప్పలేదు అంటున్నారు. మేము ఇప్పుడు అదే చెప్తున్నామండి, డ్రైవర్లకి కంపల్సరీ తీసుకోమని చెప్పి, ఎక్కే ముందు అందరికీ చెప్పమని చెప్పి. సో అవేర్నెస్ ఇప్పటి నుంచి అయితే క్రియేట్ చేస్తామండి కంపల్సరీ.
యాహ్! నార్మల్ బసెస్ కంటే ఏసీ బసెస్ చాలా క్లోజ్డ్‌గా ఉంటాయి. ఎక్కడా కూడా బయట నుంచి ఎయిర్ రావడానికి కానీ, లేదా బయట నుంచి ఎయిర్ వెళ్ళడానికి కూడా స్కోప్ ఉండదు. సో ఇట్లాంటి సిట్యుయేషన్స్‌లో ప్రైవేట్ ట్రావెలర్స్‌లో అసలు ఎట్లాంటి సెక్యూరిటీ మెజర్‌మెంట్స్ ఉంటాయి? ఇవి ఎంత ప్రమాదకరం అసలు? యాహ్! అంటే ప్రైవేట్ ట్రావెలర్స్‌లో ఎలాంటి సెక్యూరిటీస్ ఉంటాయి? ఒకవేళ ఏదైనా జరిగినప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు అండ్ చాలా వరకు కూడా దీనివల్లే ప్రమాదం ఇన్సిడెంట్ తీవ్రత ఎక్కువయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి గదా! అంటే బయటకి ఎస్కేప్ అవ్వలేకపోవడం కానియండి. బేసిక్‌గా ఒక బస్సుకి
అదేనండి మెయిన్ యాక్చువల్గా హ్యామర్ ఇక్కడ ఎక్కడైతే ఏదైతే చూసారో ఎమర్జెన్సీ డోరు, అట్లనే సైడ్స్ ఉంటాయండి ఎగ్జిట్ డోర్స్. ఈ Hammer అయితే ఉంటుంది.
Okay.
సో ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలియాలండి, వాళ్ళకి ఎలా యూజ్ చేయాలి ఏంటని తెలియాలి.
హ్మ్.
ఆ అవేర్నెస్ వీళ్ళు క్రియేట్ చేయాలి. అది బాధ్యత కేవలం బస్ ఎక్కినప్పుడు వాళ్ళు అందరికీ తెలియకపోవచ్చు, కొంతమందికే తెలియవచ్చు. అది కంపల్సరీ అది బాధ్యత అండి డ్రైవర్ కానీ అటెండర్ కానీ. ఇప్పటి నుంచి మేము వాళ్ళకి కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తామండి. ఇట్లాగ ఎక్కితే ఇట్లాగా మీరు ఎస్కేప్ అవ్వచ్చు ఇట్లాగని చెప్పి మేము జాగ్రత్త చెప్తాం.
Yeah! Thank you ma'am.
yeah.